హాయ్ అండి, నేను మీ Gautami. Welcome to Vrinda Vihaan Vlogs. మీరు ఆల్రెడీ thumbnail చూసారు కదా, ఇది vinayaka chavithi special vlog. Video start చేసే ముందు మీ అందరితో ఒక హ్యాపీ న్యూస్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ ఎగ్జాక్ట్గా ఇదే రోజు అంటే vinayaka chavithi రోజు మన Vrinda Vihaan Vlogsకి 500 సబ్స్క్రైబర్స్ అయ్యారు. 1 ఇయర్ తర్వాత మళ్ళీ vinayaka chavithi వచ్చేసింది. ఈ రోజుకి మన సబ్స్క్రైబర్స్ 5000 చేంజే ఉన్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలానే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇంతకు ముందు పెట్టిన వీడియోస్ కూడా చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ బ్యాక్ డ్రాప్ అంతా నేను నైటే సెట్ చేస్తాను అనమాట. ఇది ఇయర్ తీసుకుంది కాదు, లాస్ట్ ఇయర్ నేను కెనడాలో ఉన్నప్పుడు పూజా కిట్ తెప్పించుకున్నాను కదా vinayaka chavithiకి, దాంట్లో వచ్చిన బ్యాక్ డ్రాపే అనమాట. సో అదే యూజ్ చేసుకున్నాను. అండ్ దీనికి మళ్ళీ పాంపాం బాల్స్తో బెల్స్ వచ్చి హ్యాంగింగ్స్ వచ్చాయి కదా, ఇవి కూడా నేను నైటే అరేంజ్ చేస్తాను. పైన కొంచెం ఒక మామిడి తోరణాలు పెట్టి బ్యాక్ డ్రాప్ ఫిక్స్ చేశాను అనమాట. పాలవెల్లి కూడా ఈ రాడ్కి హ్యాంగ్ చేస్తే ఉంటుందా లేదా టెస్టింగ్ కోసమని నైట్ పెట్టాను. సెట్ అయింది. మళ్ళీ తీసి అన్ని ముడులేసి పెట్టడం కష్టం అన్నట్టు ఉంచేసాను అనమాట. ఇంకా మార్నింగ్ నేను ఫ్రెష్ అయ్యి ఫస్ట్ గుమ్మానికి అంతా బొట్లు అవి పెట్టి ముగ్గు అది పెట్టుకున్న తర్వాత నైవేద్యాలు కూడా ప్రిపేర్ చేస్తాను. నైవేద్యాలు ప్రిపేర్ చేసిన తర్వాత అప్పుడు ఇంకా మొత్తం కంప్లీట్గా పూజ డెకోర్ అంతా కంప్లీట్ చేసి రెడీ అవుదామని ఇంక ఇక్కడికి వచ్చాను అనమాట. ఫస్ట్ పాలవెల్లికి పసుపు రాసి బొట్లు అవి పెట్టి పళ్ళన్నీ కట్టేశాను. మనకి పాలవెల్లి ఏంటంటే 9 రకాల పళ్ళు కడతారు, నవగ్రహాలకి సంకేతం అన్నట్టు. అందుకని నేను కూడా 9 రకాల పళ్ళు కట్టాను. పాలవెల్లి అయితే రెడీ అయింది. ఇప్పుడు మనం వినాయకుడిని పెట్టుకోవడం కోసమని పీఠంకి రెడీ చేస్తున్నాను. పీటకి పసుపు రాసి బొట్లు పెట్టి అలానే ఒక ముగ్గు కూడా పెట్టుకున్నాను. ఈ ముగ్గు పెట్టిన తర్వాత దీని మీద ఒక క్లాత్ వేసి దానిపైన బియ్యం పోసాను అనమాట. ఈ బియ్యం మీద ఇప్పుడు ఒక తమలపాకు కానీ మామిడాకు కానీ మనకి ఏది నచ్చితే అది, ఏది అవైలబుల్గా ఉంటే అది పెట్టుకోవచ్చు. నేనైతే ఒక తమలపాకు పెట్టుకొని వినాయకుడిని ప్రతిష్ఠించుకున్నాను. వినాయకుడిని పెట్టిన తర్వాత వినాయకుడికి బొట్లు పెట్టాను అనమాట. బొట్లు పెట్టి తర్వాత పూలదండ అవి వేసి వినాయకుడిని అలంకరించేసుకున్నాను. తర్వాత పూజకు కావలసిన దీపాలు, పత్రి, పూలు, నైవేద్యాలు, అలానే పసుపు గణపతి అన్నీ రెడీ చేసేసి నేను కూడా రెడీ అయ్యి వచ్చి ఇంకా పూజకు కూర్చున్నాను అనమాట. మా భవి నేను స్టార్ట్ చేసాము పూజ. తర్వాత వృంద వాళ్ళ డాడీ జాయిన్ అయ్యారు పూజలో. మనం ఏ పూజ చేసినా, వ్రతం చేసినా, ఏం చేసినా కూడా ఫస్ట్ అయితే పసుపు గణపతికి పూజ చేయాలి. పసుపు గణపతికి పూజ చేసి మన కులదైవానికి, మన ఇష్టదైవానికి దండం పెట్టుకున్న తర్వాత సంకల్పం చెప్పి మనం ఏ వ్రతం చేస్తున్నామో ఆ వ్రతం అయితే మనం స్టార్ట్ చేయాలి. సో మేము కూడా ఎలాంటి ఆటంకాలు రాకుండా వ్రతం చక్కగా జరగాలని ఆ పసుపు గణపతికి పూజ చేసుకున్నాము. పసుపు గణపతి పూజ అయిన తర్వాత మహాగణపతిని కూడా ప్రాణప్రతిష్ఠ చేసి షోడశోపచార పూజ చేసుకున్నాము. షోడశోపచారాలు అంటే 16 ఉపచారాలు అనమాట. అంటే మనం మహాగణపతిని మన ఇంటికి ఆహ్వానించి ఆసనం వేసి తర్వాత అర్ఘ్యపాద్యాలు సమర్పించి తర్వాత కుంకుమ, పసుపు, చందనము, బట్టలు, వస్త్రయుగ్మము, యజ్ఞోపవీతము, ఆభరణాలు ఇవన్నీ సమర్పిస్తాం కదా. అవన్నీ చేస్తే వాటిని ఈ షోడశోపచార పూజ అంటారు. మనం పిలవగానే ఆ మహాగణపతి మన ఇంటికి వచ్చినందుకు మనం ఆయనకి చేసే మర్యాదలు అన్నమాట. ఈ పూజ అయిపోయిన తర్వాత నేను వినాయకుడికి అదాంగ పూజ చేశాను. అదాంగ పూజ తర్వాత పత్రి పూజ కూడా చేశాను. నాకైతే ఈ 21 రకాల పత్రి బాగానే దొరికింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అన్ని రకాల ఆకులతో పూజ చేశానని. పూజ అయిపోయిన తర్వాత దీపధూప నైవేద్యాలు సమర్పించాను. నేనైతే ఇక్కడ 5 రకాలు పెట్టాను. చాలా సింపుల్గా అయిపోయేవే చేశాను. దేవుడికి మనం నైవేద్యం పెట్టేటప్పుడు మన చేత్తో వండి పెడితేనే చాలా మంచిది. ఈ మధ్య ఏంటో కొత్తగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకొని మరీ పెడుతున్నారు. అలా ఆన్లైన్లో కొన్నది నైవేద్యం కింద పెట్టొచ్చా లేదా ఒకసారి మీరే క్వశ్చన్ చేసుకోండి. అంటే మనం డబ్బులు ఇస్తున్నాం కదా అని అనుకోవచ్చు, కానీ వాళ్ళు ఎంత నీట్గా చేస్తారో, వాళ్ళు ఎలాంటి దాంట్లో వండుతున్నారో మనకు తెలియదు, ఎవరు వండుతున్నారో, ఎలా చేస్తున్నారో. అండ్ వండిన దాంట్లో ఫస్ట్ ఎవరికి ఉంటే అదే నైవేద్యం కింద వెళ్ళిపోతే మిగిలింది ఎప్పుడైనా ప్రసాదమే అవుతుంది. మనం కూడా వండిన దాంట్లో ఫస్ట్ ఒక స్పూన్ దేవుడికి పెట్టి తర్వాత మనం తీసుకుంటాం కదా. సో నాకు ఎందుకో ఇలా చేయడం అంత కరెక్ట్ కాదేమో అని అనిపిస్తుంది. దీని గురించి మీ థాట్స్ కూడా తప్పకుండా కమెంట్ చేయండి నాకు. నైవేద్యాలన్నీ పెట్టేశాక తాంబూలం పెట్టి హారతి ఇచ్చాను. హారతి ఇచ్చిన తర్వాత అందరం కలిసి కథ చదువుకొని అక్షతలు వేసుకున్నాము. తర్వాత మనం వ్రతం చేసినప్పుడు మనకి పంతులు గారు అట్లా అవైలబుల్ ఉండరు కదా, సో మనమే చేసుకుంటాం. తెలిసి తెలియక ఏవైనా తప్పులు చేసినా కూడా క్షమించమని క్షమా ప్రార్థన చెప్పుకొని తర్వాత టెంకాయ కొట్టి అందరం తీర్థం తీసుకున్నాము.
నెక్స్ట్ అందరం వినాయకుడికి గుంజీళ్ళు అంటే చాలా ఇష్టం కదా, సో అందరము 11 11 గుంజీళ్ళు తీసాము. పూజ అయితే చాలా బాగా జరిగింది. తర్వాత మనస్ఫూర్తిగా ఒకసారి ఆ వినాయకుడిని నమస్కరించుకుందామని చెప్పి నేను మా ఆయన కలిసి దండం పెట్టుకున్నాము. ఈ సంవత్సరం అంతా ఎలాంటి విఘ్నాలు ఆటంకాలు ఏమీ రాకుండా అనుకున్న పని అనుకున్నట్టుగా జరగాలని, అందరికీ మంచి విద్యాబుద్ధులు ప్రసాదించాలని ఆ సిద్ధి వినాయకుడిని కోరుకున్నాము. మన ఛానల్ వ్యూవర్స్ అందరికీ కూడా ఆ మహాగణపతి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పూజ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరి ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.